ఆ గొర్రె పిల్ల యేసే. ఈ రోజున యేసును ఎందుకు నమ్ముకోవాలి అని ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే, యేసును ఎందుకు నమ్ముకోవాలి? నీ మతం మార్చుకోవడానికా? కాదు. యేసును ఎందుకు నమ్ముకోవాలి? పూరు గుడిసెలో ఉన్న నిన్ను బిల్డింగ్ లోకి తీసుకొచ్చేస్తాడన కానే కాదు. లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం కాదు మనం దేవుడిని నమ్ముకున్నది. మనం దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నామంటే మన పాపములను తొలగించడానికి ఆయన ఈ లోకానికి గొర్రె పిల్లగా వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో మనం ఏది సంపాదించుకున్న ప్రతి దాన్ని ఏదో ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళాలి. ఒక అద్భుతమైన బిల్డింగ్ కట్టుకున్నావా, ఒక రోజున దాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళాలి. ఇంకా విచిత్రం ఏంటంటే, నువ్వు కష్టపడి సంపాదించి నీ స్వచేతులతో కట్టుకున్న ఇంటిలో ఒకవేళ నువ్వు చావు బతుకుల మధ్యలో ఉంటే ఆ ఇంటిలో నిన్ను మాట్లాడతలేదే, అమ్మ ఒంట్లో చచ్చిపో అమ్మా, అమ్మ నీ చేతులతో కట్టుకున్నావమ్మ నువ్వా, నీ రెక్కల కష్టం అమ్మ ఇదంతా ఇల్లంతానా, అసలు నువ్వు కష్టపడి కట్టుకున్న బిల్డింగ్ అమ్మ, అమ్మ ఇక్కడే చచ్చిపో అని ఎవరైనా అంటారా? మంచి పరకం ఏంటి? సిరిగిపోయిన పరకం, ఇలాంటి కట్టిన పరకం వేసేస్తారు నెత్తి మీద. మళ్ళీ పడేయాలి కదా ఆయన చెప్పినట్టు. మళ్ళీ నెత్తి మీద ఉన్న పరకం కూడా ఒంట్లో ఉండకూడదు, దాన్ని కూడా తీసుకెళ్ళిపోవాలి పెట్టితో పాటు. మన జీవితాలు అలాంటి. ఏది సంపాదించుకున్న ఏదే మనతో రాదో. కానీ ఈ భూలోక యాత్రను ముగించుకున్న తర్వాత మనము తండ్రి అయిన దేవునితో పాటు పరదేశులో ఉండే కృపను పొందుకుందుముగాక. హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నాను, ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా నాది నాది అంటూ ఎంత పోరాటం చేసినా ఏది నీతో రాదు, ఏది నీతో రాదు. అందుకే నా దేవుడు అడుగుతున్నాడు, ధనవంతుడు అంటున్నాడు కదా, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, ఇదంతా నీదే అంటున్నాడు. అప్పుడు దేవుడు పలుకుతున్న మాట, ఒరే ఎర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడిగితే నువ్వు సంపాదించుకున్నది అంతా కూడా ఏమైపోతుంది? యేసును నమ్ముకున్నాం, యేసయ్య రక్తంలో కడగబడ్డాం. ప్రతి ఆదివారము ఈ రోజున యేసయ్య రాకడ గురించిన అవగాహన మనకు లేదు. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ప్రతి క్రైస్తవుడు ప్రతి దినము దేవుని రాకడ కొరకు ఎదురు చూడాలి. ఎలా ఎదురు చూడాలంటే, అబ్రహామా అని పిలవగానే చిత్తము ప్రభు అన్నట్టుగా దేవుడు మధ్యాకాశానికి వచ్చి బోర ఊదగానే మాట్లాడరంటే మీరు, ఏ రారేంటి మీరు ఎవరన్నా? దేవునికి స్తోత్రం చెప్పండి. మధ్యాకాశానికి బోర ఊదగానే ఏమవ్వాలి? వెళ్ళిపోవాలి. ఎవరి దగ్గరికి? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ మందిరాలకు వస్తున్న మనకి ఎన్ని అసూయలు వచ్చేస్తున్నాయో, ఎంత.